హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome to Sudha's Kitchen Feast. ఈరోజు స్నాక్ రెసిపీ చేస్తున్నానండి. పచ్చి పెసర్లతో మసాలా వడ చేస్తున్నానండి. ఈ పెసర్లని మనం ఫ్రీక్వెంట్గా తీసుకోవడం వల్ల హై ప్రోటీన్ అండ్ ఫైబర్ మనకి పుష్కలంగా లభిస్తుందండి. తయారీ విధానం, కావలసిన ఇంగ్రీడియంట్స్ రండి చూసేయండి. పచ్చిమిరపకాయలు, పుదీనాని సన్నగా తరిగి పెట్టుకున్నానండి. కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టుకున్నాను. 2 పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా తరిగి పెట్టుకున్నాను. కరివేపాకును కూడా కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చి పెసర్లని తీసుకున్నానండి. 4 అవర్స్ ముందు వాటర్లో ఇలా నానబెట్టి పెట్టుకోండి. నేనైతే పెసర్లను పావు కేజీ తీసుకున్నానండి. తయారీ విధానం రండి చూడండి. ఫస్ట్ ఒక మిక్సీ జారుని తీసుకోండి. అందులో మీ కారంకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. తరువాత నానబెట్టిన ఈ పచ్చి పెసర్లను తీసుకొని మిక్సీలో వేయండి. వాటర్ అస్సలు వేయొద్దండి. కొంచెం పలుకులుగా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా వేసేస్తే వడ ఏం బాగుండదు. మిక్సీకి వేసుకుంటున్నానండి. చూడండి, మిక్సీ పట్టుకున్నాను. ఇలా కోర్సుగా పలుకులుగా మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకోండి. మనం మిక్సీ పట్టిన ఈ పెసరపప్పుని ఇలా ఇందులో వేసుకోండి. మొత్తం వేసుకునేయండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. తర్వాత కొంచెం కొత్తిమీరను వేయండి. తర్వాత కొంచెం పుదీనాని వేయండి. తర్వాత కొంచెం కరివేపాకును వేయండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని వేయండి. తర్వాత అందులోకి కొంచెం మీ రుచికి తగ్గట్టు సాల్ట్ను వేసుకోండి. తర్వాత నేను కొన్ని పచ్చి పెసర్లను మిక్సీ పట్టకుండా కొన్ని అలాగే పెట్టుకున్నానండి. సో అవి కూడా ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోండి ఇలా చేత్తో. చూడండి, ఇలా బాగా కలుపుకుండేసాను. తర్వాత కొంచెం అంటే కొంచెం వంట సోడాని వేయండి.
కలిపేటప్పుడే చూసుకోండి ఉప్పు సరిపోయిందా లేదని. నాకైతే ఇంకొంచెం ఉప్పు పడుతుందండి, సో అందుకని కొంచెం ఉప్పును యాడ్ చేశాను. తర్వాత బాగా ఒక్కసారి కలుపుకుండేయండి. ఇలా వడకి ఎప్పుడు స్టఫ్ ఇలా ఉండాలండి, గట్టిగా. లూజ్గా ఉన్నిందంటే వడ వేసేకి చాలా కష్టం అయిపోతుందండి. ఇలా బాగా కలుపుకొని పక్కకు పెట్టేయండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వడపిండిని తీసుకొని ఇలా, నాకైతే చేత్తోనే వేయడం అలవాటండి, సో ఇలా వడ షేప్ పెట్టుకొని ఇలా ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోండి. నేనైతే కొంచెం పెద్ద సైజు వడలు వేస్తున్నానండి. చూడండి, ఇలా మెల్లంగా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఎప్పుడు ఏం డీప్ ఫ్రై చేసినా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవడం వల్ల లోపల బాగా ఉడుకుతుందండి. లేకపోతే లోపల పచ్చిగా పైన crispy గా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటిగా వడ పెట్టుకొని ఇలా చిన్న హోల్ పెట్టుకొని వేసుకునేయండి. చూడండి, నాకైతే చేత్తోనే వేసేయడం అలవాటండి. మీకు ఇలా చేత్తో వేయడం రాకపోతే తడిబట్ట తీసుకొని తడిబట్ట మీద వడ షేప్ పెట్టుకొని వేయండి. ఇలా ఒక్కొక్కటిగా మొత్తం వేసుకుండేసాను. చూడండి, ఒక్కొక్కటి నెమ్మదిగా తిప్పుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే కాల్చండి. ఇటు సైడ్ 3 మినిట్స్, అటు side 3 minutes. Golden brown colour వచ్చేంత వరకు తిప్పుతూ ఫ్రై చేసుకోండి. చూడండి, వడ పర్ఫెక్ట్గా కాలిపోయింది, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా టిష్యూ తీసుకొని అందులోకి వేసుకుండేయండి. ఇలా టిష్యూ పెట్టి వేసుకోవడం వల్ల ఏమైనా ఆయిల్ ఉంటే టిష్యూ ఆయిల్ని పీల్చేస్తుందండి. చూడండి ఎంత crispy గా స్పైసీగా భలే ఉంటాయండి. చూడండి లోపల. ఇప్పుడు సర్వ్ చేసుకుండేద్దాం. ఇప్పుడు చూడండి, పచ్చి పెసరపప్పు మసాలా వడ రెడీ అయిపోయింది. మీరు కూడా నా స్టైల్లో ట్రై చేసి ఒకసారి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. ఫైనల్గా లైక్ కొట్టడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.